హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు అయితే నేనైతే వరలక్ష్మి వ్రతం చేస్తున్నాను. సో అదే వీడియో. సో మార్నింగ్ అయితే 4కి లేచాను, ఊడ్చాను, తూడ్చాను, బయట ముగ్గు పెట్టాను. స్నానం చేసి అయితే కుకింగ్ అయితే చేస్తున్నాను ప్రసాదము. సో ఇవన్నీ వేసుకునే వరకు 6 అయింది. ప్రసాదాలు చేయడం అయిపోయినాక పైకి అయితే వెళ్ళాను. సో నైటే అమ్మవారిని పెట్టాను నేను. నైటే క్లీనింగ్ చేశాను అమ్మవారి దగ్గర. అయినా కానీ ఇప్పుడు మళ్ళీ కొంచెం క్లీనింగ్ చేసి ఇప్పుడైతే వాటర్ జల్లుకొని పసుపు రాస్తున్నాను. పసుపు రాయడం అయిపోయిన తర్వాత అయితే ముగ్గు అయితే పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ముగ్గు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను అమ్మవారి ఫోటో పెట్టుకోవడానికి అయితే పీట పెట్టుకుంటాను. సో ఆ పీటను నేను నైటే కడిగి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే వాటర్ జల్లి పసుపు అయితే రాసుకుంటున్నాను. సో పీట కూడా నిండుగా పసుపు రాసుకొని ఇలాగా మళ్ళీ పీట పైన ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ముగ్గు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఫోటో పెట్టుకోవడానికి ఫోటో కిందనైతే బియ్యం అయితే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి మనం ఫోటోని అయితే పెట్టుకోవాలి. ఫోటో పెట్టుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు తమలపాకుల పైన స్వస్తిక్ అనేసి గంధంతోనే అలాగే కుంకుమ పెట్టి సో అటొకటి ఇటొకటి పెట్టేసి నేనైతే దీపం అయితే పెట్టుకుంటున్నాను. సో ఇలా చేస్తే మంచిగా అనేసి ఇట్లా స్వస్తికేసి దీపాలకి గంధం కుంకుమ పెట్టేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్.
పెట్టిన తర్వాత నేను అమ్మవారికి అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి పెట్టేసుకున్నాను. నేను అన్నీ రెడీ చేసుకునే లోపు మా ఆయన అయితే పిల్లలకి స్నానం చేయించి తను రెడీ అయ్యి బాక్స్ పెట్టుకొని అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు. వాళ్ళకి బాక్స్ పెట్టి వాళ్ళని డ్రాప్ చేసి రావాలి. నేను కలుషం పెట్టుకోను కాబట్టి ఒక చెంబులోనైతే వాటర్ నింపుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పం వేసి అయితే ఫోటో పక్కకైతే పెట్టుకుంటాను. కలుషం లేని వాళ్ళు ఇట్లనైతే ఒక చెంబు పెట్టుకోవాలి. సో నిండా వాటర్ నింపుకొని అందులో ఇవన్నీ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి అమ్మవారి పక్కకి. సో నేనైతే ఇప్పుడు పుష్పం కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే అమ్మవారి ఫోటో పక్కకైతే పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడైతే అమ్మవారి పక్కకి నిండుగా ఒక గిన్నెలో పసుపు అలాగే కుంకుమని అయితే తీసుకుంటున్నాను. సో చిన్నవి తీసుకున్నాను నేను. పిల్లలవి క్యాప్స్ ఉంటాయి కదా, తానికి తాగిన క్యాప్స్, వీటికి కుంకుమ పసుపు లాగా పెయింటింగ్ వేసుకున్నాను. వాటర్ కలర్స్ పసుపు, అదే yellow colour and red colour అయితే వేసుకున్నాను. అందులోనే ఇప్పుడు పసుపు కుంకుమ నింపుకున్నాను. సో ఇప్పుడైతే శారీ అండ్ బ్లౌజ్, బ్యాంగిల్స్ అయితే పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి కొంచెం బోడ బోడ కనబడుతుంది అనేసి మాల అయితే వేసాను. ఒక పులిహోర కలుపుకోవడం బ్యాలెన్స్ ఉంది, మళ్ళీ కిందికి వచ్చి పులిహోర అయితే కలుపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్. సో పులిహోర కలపడం అయిపోయినాక మా ఇద్దరు పిల్లల్ని అయితే స్కూల్లోనైతే డ్రాప్ చేసి వచ్చాను. పిల్లలని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఫొటోస్కి అయితే దీపారాధన చేసుకోవాలి కాబట్టి సో వచ్చిన వెంబడి కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ దీపం పెట్టేస్తున్నాను ఫొటోస్కి. ఇక్కడ దీపారాధన చేసిన తర్వాత అమ్మవారిని అయితే పూజిస్తాను. సో ఇక్కడ దీపం పెట్టుకొని అలాగే కడప కూడా పూజ చేసుకోవాలి కదా, అలాగే కిందికి వెళ్ళి కడప కూడా పూజ చేసుకున్నాను. అలాగే తులసి చెట్టు కూడా పూజ చేసి మళ్ళీ పైకి వచ్చి ఇక్కడ అమ్మవారికి మళ్ళీ అన్నీ రెడీ చేసుకున్నాను. అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం తీసి తులసి చెట్టు కొంచెం పెట్టుకొని అలాగే ఇక్కడ ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను. ఇలా అయితే దీపారాధన అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. సో కంప్లీట్ చేసుకునే వారికి 9:30 అయిపోయింది అప్పటికి. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పూజ చేశాను ఇక్కడ.
ఇప్పుడైతే అమ్మవారి ఫోటోకి అయితే నేనైతే పూలమాల వేశాను. సో పూలమాల వేసాను. ఎలా అయిందంటే నేను వెనకాల ప్లాస్టర్ వేసాను. ప్లాస్టర్ వేసి అయితే పెట్టాను, లేకపోతే కింద పడుతుంది. సో ఇప్పుడైతే నేను నెయ్యి వేసుకొని దీపం అయితే పెడుతున్నాను అమ్మవారి ఫోటో దగ్గర. అండ్ నేను రెడీ చేసుకున్న అమ్మవారి దగ్గర అయితే ఆయిల్ వేసి దీపం పెట్టాను. సో ఇప్పుడైతే దీపాలు అయితే వెలిగిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పసుపుతోనైతే గణపతిని చేసుకుంటున్నాను. సో మేము గౌరమ్మ అంటాము, ఇక్కడ గణపతి అంటారు. ఒక్కొక్క కాడ ఒక్కొక్కలా పిలుస్తారు కదా. సో పసుపు వేసి అయితే నేనైతే గణపతిని చేస్తున్నాను. సో గణపతిని చేసి బొట్టు పెట్టి అక్కడ పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఏ పూజకైనా ఫస్ట్ గణపతి పూజ చేసిన తర్వాతనే ఏ పూజ అయినా స్టార్ట్ చేస్తారు కాబట్టి. సో ఇప్పుడైతే నేను గణపతిని చేస్తున్నాను. గణపతిని చేయడం అయిపోయింది. సో అమ్మవారి ఫోటో ముందు పెట్టాను. పెట్టి అయితే పువ్వులు అయితే పెడుతున్నాను. సో అలాగే దీపాలకు కూడా పూలు పెట్టుకోవాలి. సో దీపాలకు కూడా పూలు పెట్టుకున్నాను. సో పూలు పెట్టుకున్న తర్వాత దీపాలకు కూడా పూజ చేసిన తర్వాత మనం గణపతి పూజ స్టార్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను దీపాలకైతే అక్షంతలు వేసాను. సో ఇప్పుడైతే వస్త్రం అయితే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వస్త్రం వేయడం అయిపోయింది కదా. ఇప్పుడైతే గణపతికి అయితే పూజ చేస్తున్నాను. పసుపు, కుంకుమ, అలాగే గంధం, అక్షంతలు, పుష్పాలు వేసాను. అలాగే అమ్మవారి ఫోటోకి కూడా పూజ చేస్తున్నాను. సో అమ్మవారి ఫోటోకి కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి గంధం వేసేసి ఇప్పుడైతే నైవేద్యం పెట్టాను గణపతికి అయితే. సో పెట్టిన తర్వాత అగరబత్తులు వెలిగించి ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తున్నాను. సో మనం తెచ్చిన అన్నిటిపైన వాటర్ అయితే జల్లుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను చూడండి ఫ్రెండ్స్.
సో గణపతికి కూడా దీపం పెట్టి అగరబత్తులు పెట్టి ధూపం వేసిన తర్వాత పూజ అయితే నేను స్టార్ట్ చేశాను చూడండి ఫ్రెండ్స్.
పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం వేస్తూ అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. సో అమ్మవారి కథ కూడా వింటూ పూజ చేశాను. సో పూజ అంతా అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టాను. పూజ కంప్లీట్ అయిపోయింది కదా. సో ఒక గ్లాస్లోనైతే వాటర్ తీసుకున్నాను. ఎవరైనా వస్తే తీర్థంలా వేయొచ్చు. సో ఇదైతే నేను ఒకటి అమ్మవారి ఫోటో దగ్గర, అలాగే నేను రెడీ చేసుకున్న అమ్మ దగ్గర పెట్టాను. సో పెట్టిన తర్వాత ఇప్పుడైతే నేనైతే మొక్కుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఆరతి అయితే ఇచ్చాను అమ్మవారికి. సో అయిపోయినట్టే ఇంకా నా పూజ. అప్పటికి టైం అయితే 11 అవుతుంది. 11 లోపు నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత వాయనం అయితే ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్. హారతి తీసుకున్న తర్వాత సో మా ఫ్రెండ్ గీతకైతే వాయనం ఇస్తున్నా. చూడండి ఫ్రెండ్స్. సో బొట్టు పెట్టి అలాగే గంధం పెట్టేసి కాళ్ళకైతే పసుపు పెట్టాను. సో పసుపు పెట్టిన తర్వాత వాయనం అయితే ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్.
రైట్.
ఇలాగైతే వాయనం ఇచ్చాను. సో వాయనం ఇచ్చిన తర్వాత నేను చేసిన ప్రసాదాలు అయితే ప్లేట్లో పెట్టి అయితే ఇచ్చాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పెట్టుకున్నాను అన్నీ. పులిహోర, గారెలు, శనగలు అండ్ పాయసం. సో ఇట్లా పెట్టి అలాగే వాయనం అయితే 2 బనానాలు, ఒక బ్లౌజ్ పీస్, పసుపు, కుంకుమ, పువ్వులు, తమలపాకు, వక్క ఇవన్నీ ఇచ్చాను. సో ఫైనల్గా అయితే ఇలా ఉంది పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక. సో నేనైతే గడపకి పూజ చేసుకున్నాను కదా, సో ఇలా చేసుకున్నాను, ఇలా ముగ్గు పెట్టుకున్నాను. అలాగే తులసి చెట్టు కూడా ఇలా అయితే పూజ చేసుకొని ప్రసాదం పెట్టాను. నేను పూజ చేసుకునే లోపు పక్షులు వచ్చి అయితే తినేసాయి. సో ఇక్కడ పిట్టలు బాగున్నాయి. సో మా ఆయన స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే నేనైతే మా ఆయన బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. సో అంతే, ఈ వీడియో నచ్చితే like, share and subscribe to Lavanya Kadari.